హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం చాలా తక్కువ టైంలో పోహాని చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఉప్మా అటుకులు వేసుకోండి. మనకి బయట సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి ఉప్మా అటుకులు అంటారు. ఇవి కొంచెం మందంగా ఉంటాయి అన్నమాట నార్మల్ వాటి మీద. ఇవి మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకొని వాటర్లో 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఈ అటుకులు క్లీన్ చేసుకోవడానికి మనం మంచినీళ్ళు మాత్రమే వాడాలండి, ట్యాప్ వాటర్ మాత్రం అస్సలు వాడకండి. ఇలా 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా వంచేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ అటుకుల్లో ఉన్న తేమదనంతోనే ఇవి చక్కగా నానుతాయండి. ఒక్క 5 నిమిషాలు అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆ తేమనంతా కూడా పీల్చుకొని అటుకులు పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పచ్చిపప్పు వేసుకోండి, కొన్ని మినపప్పు వేసుకోండి. వీటిని దూరగా వేయించుకోండి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత ఇందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి. దీంతో పాటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే బాగుంటుందండి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకుందాం. వీటిని ఒకసారి బాగా కలుపుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు ఇప్పుడే వేసుకుందామండి. ఇలా తాలింపులో ఉప్పు వేయడం వల్ల అటుకులకి బాగా పడుతుందండి కలిపేటప్పుడు. ఉల్లిపాయలు కూడా చాలా తొందరగా వేగుతాయి అన్నమాట ఈ విధంగా వేయించడం వల్ల. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు క్యారెట్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందామండి. ఒక నిమిషం పాటు క్యారెట్ ముక్కలు ఫ్రై అయితే సరిపోతుందండి, చాలా తొందరగానే మగ్గిపోతాయి అన్నమాట. క్యారెట్ మొత్తం కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నేనైతే ఇక్కడ క్లిప్ మిస్ అయ్యానండి, అందువల్ల పెట్టలేకపోయాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి కడిగి పక్కన పెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకుందామండి. ఈ అటుకులన్నీ కూడా ఈ తాలింపులో బాగా పట్టేలాగా కలుపుకోండి.
ఇలా చక్కగా మొత్తం కలిసిన తర్వాత దీని పైనుంచి కొంచెం ఫ్రెష్గా ఉండే కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. దీనిపైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా వాటర్ స్ప్రింకిల్ చేయడం వల్ల అటుకులు తినేటప్పుడు పొడి పొడిలాడకుండా ఉంటుందండి, గొంతుకి అడ్డం పడకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అర నిమిషం తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా పోహాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.